నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. అన్ని నియోజకవర్గాల కల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే brs జెండా ఎగరడం అనేది ఈరోజు రాష్ట్రం మొత్తం కలకలం, ఒక చర్చను రేపింది. సొంత నియోజకవర్గంలో ఉన్న అధికార పార్టీ గుర్తుతో నిలబడ్డ అభ్యర్థిని గెలిపించే ప్రయత్నాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నో చేసిండు. ఎట్లా చేసిండో తెలుసా? ఎమ్మెల్యేలు బెదిరింపులు, డబ్బు బలం తట్టుకొని అధికార పార్టీ మీద గెలిస్తే వచ్చే కిక్కు వేరు. ఈ జైత్రయాత్ర కొడంగల్ నుంచే మొదలవుతుందని ఒక ఆర్టికల్ అయితే రాయడం కూడా జరిగింది. అయితే ఈ సీఎం నియోజకవర్గం అసలు brs పార్టీ ఎక్కడ గెలవడానికి గల కారణమైంది, రేవంత్ రెడ్డి ఎందుకు ఫెయిల్ అయిపోయిండు? సరే, రాష్ట్రం మొత్తం ప్రజల దగ్గర రేవంత్ రెడ్డి ఫెయిల్ అయితే అది వేరు, కానీ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఫెయిల్ అయితే కథ వేరుంటుంది, ఆ వచ్చే కిక్కే వేరు అన్నట్టుగా ఉంది వ్యవహారం అంతా. సీఎం జిల్లాలో గెలుపు కిక్కు, గ్రామం ఉంద్యాల, మండలం చిన్న చింతకుంట, జిల్లా మహబూబ్ నగర్ జిల్లా. అయితే రేవంత్ రెడ్డి గారు పలుసార్లు మాట్లాడుతూ ఉంటాడు, నేను పాలమూరు పులిబిడ్డని, నల్లమల్ల అడవుల బిడ్డని అనుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న సొంత కార్యకర్తలు, ఈవెన్ దో రేవంత్ రెడ్డి రైట్ హ్యాండ్తో సహా అందరి భూముల్ని గుంజుకునే కార్యక్రమం చేసిళ్ళు రేవంత్ రెడ్డి వాళ్ళన్న తిరుపతి రెడ్డి. ప్రజలు తిరగబడిర్రు, మరలబడిర్రు. నీకు అధికారం వచ్చిందని మా ఊరోని నీకు ఓటేసి గెలిపించినందుకు ఈరోజు మా భూముల్ని కొట్టేయడానికి ప్రయత్నం చేస్తావా? మాకు ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు మేము బలంగా కొడతాం, ఆ కొట్టే దెబ్బకు నువ్వు విలవిలలాడిపోవాలన్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి కొడంగల్ కొట్టిన దెబ్బకు రేవంత్ రెడ్డి గొలకలేని పరిస్థితి. సొంత నియోజకవర్గంలోనే సొంత నియోజకవర్గంలోనే brs జెండా ఎగిరింది. మీరు చూడండి, రేవంత్ రెడ్డి సోషల్ మీడియాలో చూడండి, లేకుంటే ఆయన మెయింటైన్ చేస్తున్న స్ట్రీమ్ మీడియాలో చూడండి, అన్ని నియోజకవర్గాల గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి యొక్క నియోజకవర్గం గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఆ సోషల్ మీడియాలో ఆ యొక్క అభ్యర్థి కాంగ్రెస్ తరఫున గెలితే వాళ్ళ యొక్క హవా ఎందుకు రావడం లేదనేది ఇక్కడ క్లారిటీగా అర్థం కావాలి. రేవంత్ రెడ్డికి పదవి గండం మొదలైంది. ఇక పదవి గండం మొదలైంది, కుర్చీ లాగే కథ కూడా మొదలైంది.
ఈ అలజడి ఎవరి కోసం? ఇంత బీభత్సం ఎవరి కోసం? అసలు ఈ వినాశనం ఎవరి కోసం? రణభూమిని చీల్చుకుని పుట్టే కొత్త రాజు కోసం.
రేవంత్ రెడ్డి వల్ల కూడా కాలే, తన సొంత నియోజకవర్గంలో ఓ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించే ఆ యొక్క దమ్ము కూడా రేవంత్ రెడ్డికి సరిపోలే, ఆ యొక్క బలం కూడా రేవంత్ రెడ్డికి సరిపోలే, దాన్ని ఆపే అంత శక్తి కూడా రేవంత్ రెడ్డికి సరిపోలే. విచిత్రం అబ్బా, సొంత నియోజకవర్గంలో జల్లెడ పట్టేసిర్రు brs వాళ్ళు మొత్తం. వీడు మాకు వద్దే వద్దు, ఈ పార్టీ లేకున్నా ఒకటే, ఏమైనా మా ప్రాణాలు తీయడానికి సిద్ధంగా ఉన్నాడు, ఈ పార్టీలు మేము ఉండమనుకుంటూ తెగేసి చెప్పేసిర్రు. కొడంగల్ బిడ్డలు తెగేసి చెప్పేసిర్రు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇది ఇదొక తొలి మలుపు అని చెప్పుకోవాలి. ఏ నియోజకవర్గంలో జరిగినంత గొప్పగా ఎవరు చేయని విధంగా ఈరోజు కొడంగల్లో జరిగిందంటే కొంచెం ఆశ్చర్యార్థకంగానే ఉంటుంది వ్యవహారం. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి కథ చూసుకుందాం ఒకసారి. కాంగ్రెస్కు ఎదురు తిరిగితే పంచాయతీ ఎన్నికల్లో ఎదురు దెబ్బే, ఆశించే ఆశించనన్ని రాని సర్పంచ్ స్థానాలు, సర్పంచ్ ఎన్నికల వేళ సీఎం పర్యటనలు, హామీలు ఇచ్చినా బ్రతిమలాడినా పడని ఓట్లు, మంత్రులు ఊరూరు తిరిగినా పట్టించుకోని జనం, సొంత ఊర్లోనే చిత్తు చిత్తుగా ఓటమి, సీఎం సొంత నియోజకవర్గంలోనే లోను BRS they హవా, గుర్తులు లేకుండానే గులాబీ పార్టీకి అనూహ్య ఫలితాలు, సర్పంచ్ ఫలితాలతో హస్తం పార్టీలో గుబులు, గుర్తులతో పోటీ జరిగితే మరింత కష్టమని భావన, పల్లెల్లో ప్రభుత్వంపై పెరుగుతున్న వ్యతిరేకత. అది పెరుగుతున్న వ్యతిరేకత కాదు, రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క పల్లె వాడిని, ప్రతి ఒక్క ప్రజల్ని తన్నిండు, కడుపుల మీద తన్నిండు, ఒక గుక్కెడు బువ్వ నోట్లో వేసుకుందామంటే ఆ చేయి మీద తన్నిండు, ఆ ఉసురు అనేది తగులుతుంది. మళ్ళీ దీన్ని చైతన్యవంతం లేకుంటే ప్రజలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారనే ముచ్చట కాదు. రేవంత్ రెడ్డి చేసిన పాపానికే ప్రతిఫలము ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో brs పార్టీ గెలవడం. దీంతో రాష్ట్రానికి ఏం ఒరగదు, దీంతో రాష్ట్రానికి ఏమి కాదు అనేది నాకు తెలుసు, మీకు తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. కానీ దీన్నే ఎందుకు హైప్ చేస్తున్నాడో తెలుసా? ఎందుకు చేస్తున్నాడో తెలుసా? రైతు బంధు ఇచ్చుకోవాలి కాబట్టి, సకాలంలో యూరియా ఇచ్చుకోవాలి కాబట్టి, బోనస్ ఇచ్చుకోవాలి కాబట్టి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చుకోవాలి కాబట్టి, తులం బంగారాలు ఇచ్చుకోవాలి కాబట్టి, ఎన్నో రకాల హామీలు గ్యారంటీలు ఇవి ఇచ్చుకోవాలి కాబట్టి వీటిని పక్క పెట్టాలంటే సర్పంచ్ ఎన్నికల్లో మేం గెలిచినాం, మేమంటే మేం గెలిచినాం. అందుకనే దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా స్థానిక ఎన్నికలు ఒకటే రోజు పెడతారు రాష్ట్ర దేశ చరిత్రలోనే. కానీ మన రాష్ట్ర చరిత్రలోనే మూడు మూడు విడతలు పెట్టినంటే దానికి గల కారణం కాలయాపన చేసుకోవాలి, ప్రజలు మన గురించి ఏం మాట్లాడుకోవాలి, గెలుపు ఓటముల గురించి మాట్లాడుకోవాలి, మధ్యాల్లో ఆ డబ్బులతో తూలాలనేది రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన. అయినా కూడా ప్రజలు మద్యానికి బానిస కాలేదు, డబ్బుకి లొంగిపోలేదు, పార్టీకి భయపడలేదు. రేవంత్ రెడ్డి అరాచకాన్ని తొక్కుకుంటూ brs పార్టీకి పోయి ఓటేసిర్రు. ఇది జనాల్లో వచ్చిన మార్పు. ఇది ఒక సినిమా రివ్యూ ఉంటుంది మిత్రులారా. ఏందా రివ్యూ అంటే, ఈ సినిమాని ఎవరు కూడా ఆ తెలంగాణ వాదులు కావచ్చు, ఆంధ్ర వాదులు కావచ్చు, ఎవ్వరు కూడా ఆపడానికి ప్రయత్నం లేదు, ఆపకూడదు. ఎందుకంటే ఈ సినిమా క్లైమాక్స్ మధ్యాహ్నం వరకే ఇది ఆగిపోతుంది, దీన్ని ఎవరు ఆపాల్సిన అవసరం లేదన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ జోలికి ఎవరు పోవద్దు, కాంగ్రెస్ పార్టీ జోలికి ఎవరు రావద్దు, ఎందుకంటే అదే కూలిపోతుంది కాబట్టి కాంగ్రెస్ని పట్టించుకోవద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు మన మనిషి. ఒకసారి చూద్దాం ఇక. అసెంబ్లీ ఎన్నికల వరకు కాంగ్రెస్ గల్లంతు. కాంగ్రెస్ అంటే అభయహస్తం కాదు, ఏమీ చేయలేని హస్తమని తేలిపోయింది. ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారు. పంచాయతీ ఎన్నికల్లో brs సత్తా చాటింది. రేవంత్ పాలన వైఫల్యాలకు ఇది నిదర్శనం. ఈ ఫలితాలే చెంపపెట్టు లాంటివి. brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు మాట్లాడారు. అయితే మిత్రులారా, ఒకటి అర్థం చేసుకోవాలి ఇక్కడనే, అది అసెంబ్లీ ఎన్నికలు వచ్చేంత వరకు వాళ్ళని వాళ్ళే ఖతమవుతారు, ఏ ఒక్కరు కూడా ఉండరు, ఏ ఒక్కరితో కూడా సాగదన్నట్టుగా ktr గారు తేల్చి చెప్పేసారు. ఎంత ఘోరం చేసారు మిత్రులారా.
పేదోళ్ళ యొక్క ఇండ్లు కూల్చిర్రు, పేదోళ్ళ యొక్క ఇండ్లు కూల్చిర్రు, ఇందిరమ్మ ఇండ్లు పేరుతోటి మోసం చేసిర్రు, ఆరు గ్యారెంట్ల పేరుతోటి ఆగం చేసిర్రు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం బదనాం చేసిర్రు, నాశనం చేసిర్రు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థని కుప్పగూల్చిర్రు, తెలంగాణ kcr అప్పు చేసిండు అప్పు చేసిన అప్పు చేసిండు అనే పేరుతోటి రాష్ట్ర ఖజానాని పందికొక్కల కన్నా హీనంగా దోచుకొని తిన్నారు, గాడిదల కన్నా హీనంగా దోచుకొని తిన్నారు. ఇన్ని చేసిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకొక ఓటు వేయండి, ఇంకో రెండు ఓట్లు వేయండి, సిగ్గుండాలి కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకోవడానికైనా లేకుంటే ఇంకేమైనా చేయడానికైనా సిగ్గుశరం ఒకటి ఉండాలి కదా. ఇంత ఘోరమా రేవంత్ రెడ్డి పాలన అంటే ఇంత ఘోరమా అన్నట్టుగా తేలిపోయింది, ఎక్కడికక్కడ మొత్తం తేలిపోయింది, ఎవ్వారం తేట తెల్లమైంది, కథ మారిపోయింది. నువ్వు మాకు వద్దురా నాయన అనుకుంటూ సొంత నియోజకవర్గ ప్రజలే చీగొట్టిర్రు చీగొట్టిర్రు ముఖం మీద నీళ్లు చల్లినట్టుగా. ఏ ముఖ్యమంత్రి అయినా సొంత నియోజకవర్గంలో హైఫై సెక్యూరిటీ వెళ్తాడా? వెళ్తే గిళ్తే ఒక ఇరవై మంది అట్లా వెళ్ళాలి. మొత్తం వెయ్యి మంది బెటాలియన్ ఫోర్స్ తోటి ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటిస్తాడు. ఎందుకు ఎందుకంత భయం? ప్రజలతో ఎందుకు భయం? నీ ఊరే కదా, నీ నియోజకవర్గమే కదా, మరి భయం ఎందుకు వస్తుంది? భయం ఎందుకు వస్తుంది అంటున్నా.